బచ్చన్నపేట కేసిరెడ్డిపల్లి కాంచెలి లక్షపురం దాకా లక్షపురం దాకా.
బోనకులూరు లక్షపురం వరకు పీటీ రోడ్డును తక్షణమే కేసడిపల్లి బోనకులూరు లక్షపురం వరకు పీటీ రోడ్డును.
ఈరోజు మనము జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం బోనకొల్లూరు గ్రామంలో ఉన్నాం. మరి బోనకొల్లూరు గ్రామంలోని రోడ్డు ఈ వర్షానికి చాలా చిత్తడి చిత్తడిగా మారిపోతుంది. వర్షం వస్తే మాత్రం ఎలాంటి వాహనాలు వెళ్ళవు, రావు. ఇటీవల గ్రామంలో బోనాల జాతర కూడా జరిగింది. బోనాల జాతరకు బచ్చన్నపేట నుండి బచ్చన్నపేట మండల కేంద్రం నుంచి ఈ గ్రామానికి రావాలంటే అధిక రేట్లకు ఆటో ఆటో వాళ్ళు రా రావడం జరిగింది. ఆ అధిక రేట్లు తీసుకుని కూడా సక్రమంగా రాలేకపోయారు. ఏంటంటే వెహికల్ వర్షాలు వర్షానికి ఆటోకు ఏమైనా ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి వాళ్ళు కూడా నర్వస్ కావడం జరిగింది. మరి ఆ నేపథ్యంలో ఇప్పటి వరకు ఈ గ్రామానికి గతంలో బస్సు సౌకర్యం ఉండే, ఇప్పుడు కూడా ఎలా ఇప్పుడు ఎలాంటి సౌకర్యం లేదు. ఈ గ్రామం నుండి ఏంటంటే రెసిడెన్షియల్ స్కూల్కి పిల్లలు పోతారు, అటు కాలేజీకి పిల్లలు పోతారు, అనేకంగా ఈ బచ్చన్నపేటకు పోతారు, గ్రామానికి మళ్ళీ జనగామకి వెళ్తారు, జనగామ జిల్లా కేంద్రానికి వెళ్తారు. ఈ గ్రామం నుండి ఇక్కడ ఎలాంటి బస్సు సౌకర్యం లేదు. ఈ గ్రామానికి బస్సు సౌకర్యం కల్పిస్తూ ఆ ఈ రోడ్డును మెటల్ రోడ్డును అది మట్టి రోడ్డును కాస్త మెటల్ రోడ్డుగా మార్చాలని చెప్పేసి ఈ గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ఈ గ్రామస్తులు ఏమనుకుంటున్నారు, మరి ఎలాగైతే ఈ రోడ్డు పరిస్థితి బాగుపడుతుందని చెప్పేసి ఏమనుకుంటున్నారు, మరి వాళ్ళ మనసులో ఏముందని చెప్పేసి వాళ్ళ వాళ్ళని అడిగి తెలుసుకుందాం మనం.
కొల్లూరు గ్రామము, బచ్చన్నపేట మండలం, జనగాం జిల్లా. ఇది ఒక రోడ్డు సౌకర్యము మాకు మాత్రం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మన పల్లా రాజేశ్వర రెడ్డి గారికి నమస్కారం చేసి ఇది ఒకటి మాకు సహకారం చేయాలని కోరుతున్నాం.
అయ్యా, మాకు బస్సు సౌకర్యం లేదు, పిల్లలు బాగా బాధపడుతున్నారు. బచ్చన్నపేట పోనంటే, జనగాం పోవనంటే మీరు ఏదైనా సౌకర్యం చేసి మా రోడ్డును మంచిగా చేస్తే బాగుంటుంది. మీకు చేతులు వచ్చి నమస్కారం చేస్తున్నాము.
గ్రామము బచ్చన్నపేట మండలానికి సంబంధించి ఇది గ్రామం శివారు అయిపోయినందున కేశరెడ్డిపల్లె నుంచి లక్ష్మాపురం గ్రామం వరకు ఒక ఐదు కిలోమీటర్ రోడ్డు ఈ దీనికి అభివృద్ధికి నోచుకోలేక మాకు చాలా ఇబ్బంది అవుతున్నది. ఏదైనా ఏం అవసరానికి ఎమర్జెన్సీగా ఏదైనా వెహికల్ రావాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ గ్రా బస్సు కానీ ఎటువంటి సౌకర్యానికి కూడా మాకు నోచుకోలేక చాలా ఇబ్బంది అవస్థ అయిపోతున్నది. కాబట్టి గవర్నమెంట్ ఇంతకుముందు కూడా ఎమ్మెల్సీ శాంక్షన్ ఎమ్మెల్సీ ఫండ్స్ కింద ఒకసారి శాంక్షన్ అయిందని ఒక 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 ప్రింట్ ఒక మాకు అయింది, శాంక్షన్ అయిందని ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి మా ఏదైతే జనగామకు సంబంధించిన ఎమ్మెల్సీ గారు నిధుల కింద విడుదలైందని ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
శాంక్షన్ ఇంతకుముందు.
అది కూడా ఇప్పటివరకు నోచుకోలేదు. తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా వచ్చిన కొత్తలనే ప్రతి గ్రామానికి సీసీ రోడ్డు, డాంబర్ రోడ్డు, దీనికి సంబంధించిన విషయం కూడా అన్ని ఊర్లకు మంచి రోడ్డు సౌకర్యం కల్పిస్తుందని ఒక ప్రకటన చేసింది. దానికోసం కూడా మేము మా లోకల్ ఎమ్మెల్యే గారు పల్లా రాజేశ్వర రెడ్డి కలిసి కలవడం జరిగింది, వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ తరఫున ఇన్ఛార్జిగా ఉన్న కొమ్మూరి ప్రతాపరెడ్డి గారిని కూడా పార్టీ తరఫున మా ఊరి కార్యకర్తలు నాయకులు కలవడం జరిగింది. అటువంటి సందర్భంలో కూడా సరే మీకు శాంక్షన్ చేసే విషయం గురించి మేము అది చేస్తామని చెప్పి వాళ్ళు కూడా మాకు సహకరించడం జరిగింది. కానీ మా ఊరికి ఇంతవరకు సౌకర్యం లేక ఇప్పుడు వానాకాలం చాలా ఇబ్బందిగా అయిపోతుంది. ఒక బస్సు సౌకర్యం, బస్సు రెగ్యులర్గా వచ్చే బస్సు కూడా రాలేకుండా రోడ్డు సరిగా లేదనే విషయం గురించి ఆయన వాళ్ళు కూడా ఇక్కడ మాకు బస్సులు నడపలేక ఇక్కడ గ్రామస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీని విషయం గురించి గవర్నమెంట్ కానీ, నాయకత్వం కానీ, లోకల్ రాజకీయ నాయకులు కానీ మా ఇక్కడ బచ్చన్నపేట ఇప్పుడు ప్రస్తుతం కూడా బచ్చన్నపేట మండల పార్టీ అధ్యక్షుడు బాలరెడ్డి గారు కానీ ఇక్కడ ఆ వార్ల ఊరు కూడా వాస్తవంగా ఈ రోడ్ సౌకర్యం లేదు. ఆయన కూడా దీని విషయం కొద్దిగా దీన్ని నిర్లక్ష్యం వహించకుండా ఆయన కూడా దీని విషయంలో గమనించి ఇక్కడ ఈ రోడ్డును కొంచెం బాగు చేస్తే బాగుంటుందని మా యొక్క వినతి.
పండగ చేసుకుంటామని వచ్చినాం బోనాల పండగకు. వస్తే మేము బచ్చన్నపేటకు వచ్చి రెండు గంటలు కూర్చున్నాం. మాకు బస్ బస్సు సౌకర్యం ఏం దొరకలేదు. రెండు వందల యాభై ఇచ్చి ఇక్కడ బోనకులూరుకి మా ఊరికి మేము వచ్చినాం. ఇక దయచేసి ఒక మాకు బస్సు సౌకర్యం కలగనీయండి.
మాది జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం బోనకులూరు గ్రామం. మా గ్రామంలో కూడా గత ఐదు సంవత్సరాల నుంచి బీటీ రోడ్డు అంటే వేస్తామని చెప్పేసి కంకర మొత్తం కొట్టుకుపోయింది, అన్ని గోతులు ఏర్పడ్డాయి. ప్రతి సంవత్సరం మా గ్రామ సర్పంచ్ కానీ మిగతా నాయకులు కానీ గోతులు ఏర్పడ్డ దగ్గర మట్టి పోసుకుంటూ అటు ఇటు కొద్దిగా సెట్ చేయడం జరిగింది కొన్ని రోజుల వరకు. కానీ ఈ సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి లోకల్ సర్పంచ్ కూడా లేకపోవడం, ఈ బాధ్యత రహితంగా గ్రామాలు తయారు కావడం వల్ల ఈ రోడ్లు అనేటువంటి మొత్తం అంటే బీటీ రోడ్లు లేనటువంటి మట్టి రోడ్లన్నీ విపరీతంగా ఖరాబ్ అయిపోయి ఎలాంటి సదుపాయానికి నోచుకోలేక ఈ వెహికల్ ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ అనేటువంటిది మొత్తం నిర్లక్ష్యానికి గురి కావడం జరిగింది. బస్సు అనేటువంటిది కన్వీనియంట్గా మాకు రావడం జరిగేది. బస్సు రాక ఇప్పుడు గత రెండు నెలల నుంచి ఈ సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి బస్సు రావట్లేదు. ఇక్కడ నుండి కాలేజీకి విద్యార్థినులు, స్కూల్కు విద్యార్థినులు విద్యార్థులు పోవడం అనేటువంటి జరుగుతుంది. వాళ్ళందరినీ సమీప గ్రామాల దాకా పొద్దున్నే డ్రాప్ చేసి రావడం, లేకుంటే బస్సుల దగ్గరికి నానా అవస్థలు పడుతూ తీసుకుపోవడం అనేటువంటిది జరుగుతుంది. మాది ఇక్కడ బచ్చన్నపేట, నర్మేట, మద్దూరు అంటే మూడు మండలాల మధ్యలో ఉన్నటువంటి ఒక సరిహద్దు గ్రామం, ఒక కుగ్రామం. ఈ బార్డర్లో ఉన్నటువంటి గ్రామానికి మౌలిక వసతి అయినటువంటి ఒక రోడ్ అనేది లేకపోవడం చాలా ఇబ్బందికరంగా పరిణమించింది. దీన్ని దయచేసి ప్రభుత్వం కానీ లేకుంటే ఈ యొక్క ఎమ్మెల్యే
కొంచెం సైడ్
ఆగు ఆగు
మా ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి కానీ,
ఆగు.
అదేవిధంగా మన ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి సార్ కానీ పట్టించుకొని ఈ టెండర్ అయి క్లోజ్ అయినటువంటి ప్రక్రియను కొంచెం చొరవ తీసుకొని ఈ పనిని పూర్తి చేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
లక్ష్మాపూర్ నుంచి బోనకల్లు రానికి చాలా ఇబ్బంది ఉంది. స్కూల్ బస్సు కూడా పోనీకి కూడా ఇబ్బంది ఉంది. స్కూల్ పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది. ఈ బస్సు చిన్న బస్సు ఇబ్బందికరంగా ఉంది. గుంతలు చాలా పెద్దగా అయినాయి. అసలు పట్టించుకోవడం లేదు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.